మార్కాపురాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మిరియం శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. స్థానిక ఎంసీ భవనంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు తొరటి ఆనంద్ మాదిగ, యాదవ్ జేఏసీ జిల్లా అధ్యక్షుడు చిరుమామిళ్ల గోపికృష్ణ యాదవ్, వెంకటయ్య, పిన్నికి శ్రీనివాసులు, అప్పారావు, జంగాల బాలయ్య, రంగారావు తదితరులు బాగున్నారు తదితరులు బాగున్నారు.
సరే సరే మనోడిది అయింది. ఏదన్నా అనుమానం ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి.
చేయాలి. మార్కాపురం జిల్లాను మార్కాపురం జిల్లాను మార్కాపురం జిల్లాను మార్కాపురం జిల్లాను మార్కాపురం జిల్లాను మార్కాపురం జిల్లాను.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. పేరు మిరియం శ్రీనివాసులు, నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. ఈరోజు ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో జిల్లాల విభజన అనేటువంటి అశాస్త్రీయంగా జరిగింది. ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి నియోజకవర్గాలను తీసుకెళ్ళి నూట నలభై కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి జిల్లాల్లో కలపడం అనేటువంటి జరిగింది. గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తామని, అలాగే కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలను ఒంగోలు జిల్లాలో కలుపుతామని ఆయన ప్రకటించడం జరిగింది. కావున కాలయాపన చేయకుండా ప్రజలకు అనుకూలంగా వెంటనే మార్కాపురాన్ని జిల్లాగా చేస్తూ కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో కలపాలనేటువంటిది మా డిమాండు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు తొరటి ఆనందమాదిగ, ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఈరోజు నూట ముప్పై తొమ్మిది కులాల బీసీ కులాల మిరియం శ్రీను గారి ఆధ్వర్యంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నాడో చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు, ఆయన యొక్క స్ఫూర్తితోటి ఈరోజు మేము కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.
అంబేద్కర్ గారు చెప్పినట్టు చిన్న కుటుంబం చింతలేని కుటుంబం. ఎంత చిన్నవిగా జిల్లాలో అయితే అంత అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గతంలో కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మా రాష్ట్రం మాకు కావాలని చెప్పని పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో మందకృష్ణ మాదిగ గారు సంపూర్ణ మద్దతు ప్రకటించడమే కాకుండా వాళ్లకు మద్దతుగా ఇక్కడ ఉన్నటువంటి మాదిగ దండోర ప్రజలందరూ కూడా దీక్షలు చేపట్టడం జరిగింది. వారికి మద్దతుగా ఇక్కడ ఉద్యమాన్ని కూడా చేపట్టడం జరిగింది. వాళ్ళకి సంపూర్ణ మద్దతు ప్రకటించినటువంటి చరిత్ర మాదిగ దండోర మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు గతంలో జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జిల్లాల విభజన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి ప్రకారం జరగలేదనేది మా అభిప్రాయంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకు అభిప్రాయంగా భావిస్తూ ఉన్నామంటే, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం అంటే ఒంగోలుకి సుమారుగా నూట అరవై కిలోమీటర్ల దూరంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలుంటే ఆ ఆ గ్రా మార్కాపురాన్ని తీసుకొచ్చి ఒక ప్రకాశం జిల్లాలో ఒంగోలుకి మళ్ళీ జిల్లాగా యాడ్ చేయటం అనేదాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, దాని ప్రక్కనే ఉన్నటువంటి దర్శి లేదా కనిగిరి అంటే వాటిని కలుపుకొని ఒక జిల్లాగా ప్రకటిస్తే బాగుండేది అనేది కూడా మా అభిప్రాయంగా భావిస్తూ, కానీ ఆ గతంలో జరిగినటువంటి విభజన, జిల్లాల విభజన సరైంది కాదని చెప్పని ఇప్పుడు ఏదైతే మరి బీసీ కులాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జిల్లాల విభజన కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తూ, మరి అక్కడ ఉన్నటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఐదు నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లాగా ప్రకటిస్తే బాగుంటుందనేది మా అభిప్రాయంగా, అట్లాగే ఒంగోలు, కందుకూరు, సంతనూతలపాడు, అద్దంకి, కొండేపి ఐదు నియోజకవర్గాలను కలిపి ప్రకాశం జిల్లాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది కూడా మా అభిప్రాయంగా తెలియజేస్తూ, గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలో కూడా స్పష్టంగా ప్రకటించాడు. మేము ఆయన మార్కాపురంలో మాట్లాడేటప్పుడు మేము అక్కడ ఉన్నాం. వర్గీకరణ విషయంలో మేము డిమాండ్ చేస్తూ ఉంటే వర్గీకరణ ప్రకటించిన తర్వాత మార్కాపురాన్ని కూడా నేను మా ప్రభుత్వం ఏర్పాటైతే అతి త్వరలోనే మార్కాపురం జిల్లాని ప్రకటిస్తానని చెప్పని ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ, ఈ మధ్య కాలంలో కూడా తొందరలోనే మార్కాపురం జిల్లాని ప్రకటిస్తాను, మార్కాపురం జిల్లాని విభజన చేస్తానని చెప్పని మాట ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పరని చెప్పని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి అట్లాగే అన్ ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ జిల్లాని మార్కాపురం జిల్లాగా, అట్లాగే ఈ ఐదు నియోజకవర్గాలను కలిపి ప్రకాశం జిల్లాగా ప్రకటించాలని చెప్పని మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నా పేరు చిరుమామిళ్ళ గోపీకృష్ణ యాదవ్. నేను యాదవ్ జేఏసీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని.
మార్కాపురం జిల్లా చేయాలని ఆ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ. ఎన్నో దశాబ్దాలుగా అక్కడ ప్రజలు పోరాటాలు చేశారు. కానీ గత ప్రభుత్వంలో జిల్లాల విభజన సందర్భంగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తారని ఆ ప్రాంత వాసులందరూ చాలా ఎదురు చూశారు. కానీ అన్యాయంగా మార్కాపురం జిల్లా చేయకుండా ఇక్కడ ఉన్న ఒంగోలు జిల్లాలో వాళ్ళకి కొత్త ఇబ్బందులు తెచ్చాడు. అద్దంకి, కందుకూరుని తీసుకెళ్ళి దూరంగా ఉన్న జిల్లాల్లో కలిపారు. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల సమయంలో మార్కాపురం వచ్చిన సందర్భంగా మార్కాపురం జిల్లా కేంద్రం చేస్తారని హామీ ఇచ్చున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం అతి త్వరగా మార్కాపురం జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి కందుకూరు, అద్దంకిని మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలిపి అన్ని ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు వెంకటయ్య గిద్దలూరు. నేను మిరియం సీను నాయకత్వంలో నూట ముప్పై తొమ్మిది కులాల సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మార్కాపురం జిల్లా కావాలని ఎన్నో పర్యాయములు చంద్రబాబు నాయుడు టైంలో ఎన్ని ధర్నాలు చేసినానో ఉపేక్ష ఉపేక్షించలేదు. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గిద్దలూరు పర్యటన వచ్చినటువంటి సందర్భంగా ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగ్లో మార్కాపురం జిల్లా తప్పకుండా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ హామీని నిలబెట్టుకొని ప్రకాశం జిల్లాను మార్కాపురం జిల్లాగా చేయాలని మేము గట్టిగా కోరుతున్నాం. మాకు ఒంగోలు రావాలంటే నూట యాభై కిలోమీటర్లు దూరం నుంచి గిద్దలూరులో రావాల్సిన పరిస్థితి ఉంది. అంతకుముందు పైన నుంచి రావాలన్నా కూడా దాదాపు రెండు వందల కిలోమీటర్లు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఉయ్యాలవాడ ఆడ అట్లా వచ్చేసి అర్ధవీడు వీళ్ళంతా కూడా రావాలంటే రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి త్వరగా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మాకు జరిగేటువంటి జరిగేటువంటి న్యాయాన్ని సమగ్రంగా జరిపిస్తారని చెప్పి కోరుకొని మార్కాపురాన్ని ప్రకాశం జిల్లాగా చేయాలని, ఇక్కడ ఒంగోలు అద్దంకి ఇక్కడ ఐ ఐదు కదా ఐదును ఐదు గ్రామాల ఐదు మండలాలను కలిపి ఇక్కడ ఒంగోలు జిల్లాగాను వెంటనే పర్యటించాలని, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని కోరుతూ.
నా పేరు పిండికి శ్రీనివాస్ యాదవ్, యాదవ్ రచయితల సంఘ కన్వీనర్ని. ఈరోజు గతంలో చేసినటువంటి జిల్లాలు.
జిల్లాలని ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, అట్లాగనే దర్శి, కనిగిరి ఈ మొత్తం కూడా ఒక జిల్లా ఏర్పాటు చేయాలని ఇచ్చిన వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఇది అమలు జరపాలని కోరుకుంటున్నాను.
మహాత్మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గతంలో రాజ్యాంగంలో చిన్న చిన్న రాష్ట్రాలు చేస్తే దేశం అభివృద్ధి చెందిద్దని, చిన్న కులాలు బాగుపడతాయని, ఆ భాగంగా ఆయన ఆలోచన విధానంగా జిల్లాల మార్పులు చేర్పులు చేస్తామని గత ప్రభుత్వం ప్రకటన ప్రకటన చేసి ఉంది. అదేవిధంగా మన మార్కాపురం మన మన బీసీ సంఘాలు అనేక సందర్భాల్లో ధర్నాలు చేసి ధర్నాలు చేసి ఉన్నాయి. ప్రభుత్వం ఇస్తానంది కానీ గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకి ఇస్తానని చెప్పాడు కాబట్టి హామీ ప్రకారం బీసీలకు సంబంధించిన కూడా కొన్ని హామీలు ఇచ్చి ఉన్నారు. ఆ హామీలు కూడా నెరవేరుస్తారని పవన్ కళ్యాణ్ గారికి, జగన్ చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నపం చేస్తాం.